జై శ్రీరామ్, జై హనుమాన్.
ఎవరైతే ఈ వీడియో
చూస్తున్నారో ముందుగా ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే చాలా మంచి విషయాలను చాలా మందికి తెలియజేసినట్లుగా అవుతాము. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏప్రిల్ పన్నెండవ తారీఖున హనుమాన్ జయంతి వస్తుంది. చాలా అద్భుతమైన అమృత గడియలు ఈ రోజున ఉన్నాయి. అందువలన ఎవరైతే ఈరోజు హనుమయ్యని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో ఆ హనుమయ్య ఆశీస్సులు, శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు పూర్తిగా లభిస్తాయి. ఈ నెల పన్నెండవ తేదీన శనివారం నాడు హనుమాన్ జయంతి వచ్చింది. శనివారంతో పాటు కలిసి వచ్చిన హనుమాన్ జయంతి చాలా శక్తివంతమైనది. ఇదే రోజున చైత్ర పౌర్ణమి కూడా ఏర్పడింది. ఇంతటి విశిష్ట కలిగిన హనుమాన్ జయంతి నాడు భక్తి శ్రద్ధలతో హనుమంతుడిని పూజిస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని మన పండితులు చెబుతున్నారు. మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏప్రిల్ పన్నెండవ తేదీన హనుమాన్ జయంతి రోజున, అందులోనూ పౌర్ణమి తిథి సందర్భంగా ఆంజనేయ స్వామి పూజా విధానం, పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ శక్తివంతమైన హనుమాన్ జయంతి రోజున ఎవరైతే ఇంట్లో భక్తి శ్రద్ధలతో హనుమాన్ని పూజించుకుంటారో అటువంటి కుటుంబాలకు ఐశ్వర్యం లభిస్తుంది. అలాంటి ఇళ్లలో ఎటువంటి సమస్యలు ఉండవు. ఏప్రిల్ పన్నెండవ తేదీన హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. ఇదే రోజున చైత్ర పౌర్ణమి కూడా ఏర్పడింది కాబట్టి ఆంజనేయ స్వామితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బుకు కొరత ఏర్పడకుండా ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఆ భగవంతుడి దయ వల్ల అదృష్టమైతే కలిసి వస్తుంది. మీ పూజా గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి రెండు అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోవాలి. హనుమాన్ జయంతి రోజున ఇంట్లో పూజ చేసేవారు పూజలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. పూజలో రెండు దీపాలు వెలిగిస్తే హనుమంతుని ఆశీర్వాదంతో పాటు ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఆ హనుమయ్యకి అత్యంత ఇష్టమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి ఇంట్లో పూజ చేసే సమయంలో పదకొండు తమలపాకులను మీ పూజా గదిలో పెట్టుకోవాలి. ఆంజనేయ స్వామికి పదకొండు తమలపాకులను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విపరీతమైన ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత పూజా గదిలో ఉన్న తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోవాలి. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. ఈ విధంగా చేయడం వలన ఆ హనుమయ్య ఆశీస్సులు, లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. మీ ఇంటి ఐశ్వర్యం అనేది పెరుగుతుంది. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి.
ఇంటి గుమ్మానికి తమలపాకులు కడితే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు హనుమాన్ చాలీసాను జపిస్తే చాలా మంచిది. హనుమాన్ చాలీసాను చదవలేని వారు ఓం ఆంజనేయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఈ సంవత్సరమంతా మీ ఇంటికి మంచి జరుగుతుంది. అదేవిధంగా హనుమయ్య ఆశీస్సులు కూడా లభిస్తాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే హనుమాన్ జయంతి రోజున పూజ చేసేటప్పుడు మీ మనసులోని కోరికలను హనుమంతునికి చెప్పుకుంటూ ఒక కొబ్బరికాయ కొట్టండి. ఈ విధంగా చేయడం వలన కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో అక్షింతలను పెట్టుకోండి. చివరగా పూజ పూర్తయిన తర్వాత అక్షింతలను తలపై వేసుకోండి. అలాగే కొన్ని అక్షింతలను మీ పర్సులో పెట్టుకోండి. పూజలో పెట్టిన అక్షింతలకు దైవశక్తులు ఉంటాయి కాబట్టి ఈ అక్షింతలను మీ దగ్గర పెట్టుకుంటే ఆ లక్ష్మీదేవి కటాక్షం ఎల్లవేళలా మీపై ఉంటుంది. హనుమాన్ జయంతి నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు రెండు వత్తులతో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి ఎలాంటి కీడు జరగకుండా సంవత్సరమంతా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఇక సంతాన ప్రాప్తి కోసం మూడు వత్తులతో దీపారాధన చేయాలి. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఐదు వత్తులతో దీపారాధన చేస్తే ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే ఆరు వత్తులతో దీపారాధన చేస్తే మీ పిల్లలకు మంచి జ్ఞానం లభిస్తుంది. అలాగే తొమ్మిది వత్తులతో దీపారాధన చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో అధిక లాభాలు కలుగుతాయి. ఈ హనుమాన్ జయంతి రోజున మీ పూజ గదిలో స్వస్తిక్ గుర్తును గీయండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ రోజున ఏది చేసినా చేయకపోయినా ఒక చిన్న హనుమంతుని ఫోటోని ఇంటికి తెచ్చుకోండి. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఈ రోజున హనుమయ్యను భక్తి శ్రద్ధలతో పూజించడం వలన నరదృష్టి నుండి బయటపడవచ్చు. సకల దేవతల ఆశీర్వాదమైతే లభిస్తుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ స్వామికి ఐదు ప్రదక్షిణలు చేస్తే తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇక పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు రావి చెట్టుకు ముడుపు కడితే పుత్ర సంతానం తప్పకుండా కలుగుతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున మాంసాహారం తినకూడదు. అలాగే తెలుపు రంగు వస్త్రాలను కానీ నలుపు రంగు వస్త్రాలను కానీ ధరించకూడదు.
ఈ శక్తివంతమైన రోజున ఏలినాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు సుందరాకాండను పారాయణం చేస్తే శనీశ్వరుని దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో హనుమయ్యని పూజించి నేను చెప్పిన విధంగా చేసి ఆ హనుమయ్య పూర్తి ఆశీస్సులు పొందండి. ప్రతి ఒక్కరిపైన ఆ హనుమయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.